చిత్తూరు జిల్లా వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం మాజీ అధ్యక్షురాలు గాయత్రీదేవి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే అభ్యర్థి విజయానందరెడ్డి సమక్షంలో ఆరు వందల మంది వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా విజయానందరెడ్డి నివాసం వరకు యువత పెద్ద ఎత్తున స్కూటర్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా గాయత్రీదేవి మాట్లాడుతూ విజయానందరెడ్డిని ఎమ్మెల్యే అభ్యర్థిగా నియమించడం పట్ల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి అభినందనలు తెలిపారు. విజయానందరెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవడమే లక్ష్యంగా పనిచేస్తానని పేర్కొన్నారు. అధికారంలోకి వస్తే చిత్తూరు అభివృద్ధికి ఏం చేస్తారో చెప్పాలి, వ్యక్తిగత దూషణలు చేసుకోవద్దని పార్టీ నేతలకు సూచనలిచ్చారు.
తర్వాత వారిని బలపరచడానికి, జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవడానికి చిత్తూరు నియోజకవర్గ అభ్యర్థితో పాటు ప్రయాణం చేయాలి. ఖచ్చితంగా వారి విజయం వెనుక నిలబడి వారి విజయానికి మేము కూడా ఒక బాటను వేయాలి అని నిర్ణయించుకొని ఇవాళ వారికి సపోర్ట్ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇవాళ నుంచి ఎలక్షన్ అయ్యేంత వరకు, వారు ఎమ్మెల్యేగా గెలిచేంత వరకు కూడా నా ప్రయాణం వారితో పాటు సాగిస్తాను. వారి విజయానికి నేను నా వల్ల అయినంత నా శక్తి వంచన లేకుండా కృషి చేసి వారిని ఎమ్మెల్యేగా, చిత్తూరుకి ఎమ్మెల్యేగా తీసుకొస్తాము. అదేవిధంగా రాష్ట్రంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా తీసుకో తీసుకొని రావడానికి ప్రజలు, ముఖ్యంగా మహిళలు కంకణం కట్టుకొని ఉన్నారు.